రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి గ్రామ పంచాయతీ కార్యదర్శి రామదాస్ మరియు దళిత సంఘాల ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చౌక్ వద్ద అంబేద్కర్ చిత్రపటానికి ఎస్ఐ అశోక్ పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం గర్వించదగ్గ వ్యక్తి బీఆర్ అంబేద్కర్ అని అన్నారు. భారత రాజ్యాంగ సృష్టికర్తగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ప్రజల గుండెల్లో నిలిచారని అన్నారు. భారతీయులకు స్వేచ్ఛ, సమానత్వంతో పాటు ఓటు హక్కును కల్పించిన గొప్ప మేధావి అంబేద్కర్ అని కొనియాడారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల సభ్యులు, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల
జై భీమ్. ఈరోజు మనము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఎందుకనగా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ రచయిత, ఆయన డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించిండు. రాజ్యాంగం రూపొందించడంలో డాక్టర్ బాబాసాహెబ్ గారి కృషి మరవలేంది. ఈ రాజ్యాంగంలో అతిపెద్ద రాజ్యాంగం అన్నది కాబట్టి దీంట్లో వివిధ దేశాల నుంచి ఏదైతే మనకు మంచి విషయాన్ని గ్రహించి ప్రతి దేశంలో నుంచి, ప్రతి దేశ రాజ్యాంగం నుంచి మంచి మంచి విషయాలు గ్రహించి మన రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది.
ఈ భారత రాజ్యాంగాన్ని మన ఊరికి తెచ్చుకొని మాట్లాడగలుగుతున్నామనంటే ఒక బీసీ బిడ్డ అయినటువంటి నా చేతులకు రావడానికి భారత రాజ్యాంగం రచించి 75 సంవత్సరాలు అవుతున్నా ఒక ప్రతి ఇంటికి రావాల్సిన రాజ్యాంగం చేరుకోలేదు. సో ఇందులో ఉన్న ఫలాలు ప్రతి ఇంటికి, ప్రతి పండు ముసలి నుండి చిన్న పిల్ల నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్కరికి అందాల్సిన ఫలాలు అందడం లేదు. సో అది అందాలనంటే ప్రతి ఒక్కరు జ్ఞానవంతులు కావాలంటే గర్భంలో ఉన్న పసి పిల్ల నుంచి పండు ముసలి వరకు ఓటు అనే నినాదాన్ని మనం ముందుకు తీసుకెళ్ళగలిగితేనే ఇక్కడ ఇంతమంది ఉన్నాం, కానీ ఒక 50 మంది, ఒక 20 మంది మహిళా సోదరులు లేకపోవడం చాలా అది. సో అలాంటి వంటింట్లో నుంచి బయటకు వచ్చి ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
భారత రాజ్యాంగ నిర్మాత ప్రపంచ మేధావి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని రుద్రంగి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఈ జయంతి వేడుకలు చేయడం జరిగింది. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి ఆలోచన, వారు ఆ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి అంటరానితనం, ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని మూఢనమ్మకాలు, ఆ రోజు జరుగుతున్నటువంటి ఆ కొన్ని విషయాల మీద పూర్తి స్థాయిలో అవగాహనతోని భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశానికంటూ ఒక రాజ్యాంగం ఉండాలి, ఆ రాజ్యాంగాన్ని మనం నిర్మించుకోవాలని చెప్పేసి అనుకున్నప్పుడు మనం ఈ భారతదేశానికి సంబంధించినటువంటి రాజ్యాంగ నిర్మాణం కోసం మనం కమిటీ వేసుకోవడం, దానికి డ్రాఫ్ట్ చైర్మన్గా అంబేద్కర్ గారు కొనసాగడం, ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని దేశాల రాజ్యాంగాలని తీసుకొని వాటన్నిటిని పరిశీలించి ఈ దేశంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను గమనిస్తూ ఎక్కడైతే చిట్ట చివరన ఉన్నటువంటి ప్రతి పేదవాడు, అణగారిన వారు, అంటరానితనంగా చూస్తున్న వారిని పైకి తీసుకురావాలనే ఆలోచనతోని వారు రాసినటువంటి రాజ్యాంగం చాలా గొప్పది.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 135వ జయంతి వేడుకలు రుద్రంగి గ్రామంలో గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క వేడుకకు హాజరైనటువంటి అంబేద్కర్ వాదులు మరియు గ్రామ పెద్దలు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు అందరికీ వారికి మా యొక్క శుభాభినందనలు. బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 1950 కాలంలోనే మనకు రాజ్యాంగాన్ని, గొప్ప రాజ్యాంగాన్ని భారతదేశానికి అందించినారు. అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఏదంటే భారతదేశం యొక్క రాజ్యాంగం. మరియు ఎక్కువ రోజులు రాయబడిన రాజ్యాంగం ఏదంటే కూడా ప్రపంచంలో భారత రాజ్యాంగం. ఈ యొక్క రాజ్యాంగాన్ని అతి దీర్ఘకాలంగా అంటే 2 సంవత్సరాల 11 నెలల 17 రోజులు.